నడవలేక నీ బాధ.
ఎక్కడ ఈ సెయింట్ మేరీ స్కూల్ కాడేగా?
ఆ, అదే కాదు.
ఏమన్నాయినా సెయింట్ మేరీ స్కూల్ కాడనేగా.
నీకు తెలుసుగా అమ్మా. అయ్యో దెబ్బలేడవా? దెబ్బ అంటున్నాడు.
నువ్వు నీళ్ళు తెస్తా.
ఆ డబ్బులు
అయిపోయింది వెళ్ళిన పని.
అయిపోయింది.
రోజు ఇదొక పని అయింది కదమ్మా ప్రాజెక్ట్ వర్క్లని. ఏంటమ్మా?
డాడీ
ఓ మీరు chiken తెమ్మంటారే, ఇంకా పోయాడమ్మా chiken తేనీక.
ఎఫ్ఎన్ కొట్టి పెడితే ఆడే ఉంటాయి, తీసుకో.
కార్తీక మాసం అయిపోయింది కదా, ఇక పిల్లలు chiken తెమ్మంటే ఇంకా వాళ్ళ డాడీ తీసుకొచ్చాడు. హాయ్ అండి అందరికీ. ఇక పాపం హాయ్ అండి అందరికీ. కార్తీక మాసం అయిపోయింది కదా, ఈరోజు chiken తెప్పించిన పిల్లలిద్దరికి. పాపం వాళ్ళ నోరు నెల రోజుల నుంచి సప్పబడిపోయింది, ఇంకా ఈరోజు తింటారు. ఇదిగోండి chiken నీట్గా కడిగేసిన. ఫస్ట్ దీన్ని ఉడకబెట్టేస్తాను. నేను ఇంతే చేస్తానండి కర్రీ. నీళ్ళు నీసు నీళ్ళన్నీ ఎనగొట్టేస్తాను నీట్గా.
నీసు నీళ్ళన్నీ ఇనిగిపోతే నీసు స్మెల్లే ఉండదు, మంచిగా ఉంటుంది కర్రీ. ఫస్ట్ ఏమి లేకుండా నీ నీళ్ళని ఎగిరిపోయేటట్టు ఉడకబెట్టేస్తా. ఈరోజు నెయ్యి కూడా తయారు చేసిన.
సూపర్ స్మెల్ వస్తుంది. మీ ఇంట్లో కూడా తయారు చేసుకోండి. అర్థమైందా?
మా సాయి చూడండి ఏం మాటలు మాట్లాడతాడు. ఈ నీళ్ళన్నీ ఇనిగేలేక మా పిల్లలు ఏం చేస్తున్నారు చూపిస్తారండి. పెద్ద మనిషి టీవీ చూస్తున్నా, రాసుకునేదేం లేదా?
ఏం లేదు.
చింతల్లి ఇంకేం రాసుకుంటున్నావు అమ్మ నువ్వు?
Physical education.
Physical education. ఏ పిక్చర్లు తెచ్చుకున్నావు?
లోడ్ పెట్టేసా.
ఈమె టెన్త్ కదండి, రాసిందే రాస్తూనే ఉంటుంది పాపం. పన్నెండు అవుతుంది పడుకునే లేకే. నీళ్ళు దగ్గర పడి వస్తున్నాయి. ఇదిగోండి నీళ్ళన్నీ ఇట్లా ఎనిగిపోయినాయి కదా, ఇంకా అది తీసి పక్కన పెట్టేసి ఇక ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసిన ఇవి ఫ్రై చేసి ఇక కూర వండేస్తా. నూనె, ఆవాలు జీలకర్ర చాలామంది వేసుకోరు, కానీ నేను వేస్తా. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొద్దిగా సాల్ట్. ఉల్లిపాయ తొందరగా వేగుతాయి సాల్ట్ వేసుకుంటే. ఫస్ట్ ఉల్లిపాయల్లో మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చి అల్లం చిల్లిపాయ పేస్ట్ వేద్దాం. మగ్గిపోయినాయి మంచిగా, బ్రౌనిష్ కలర్ వచ్చేసినాయి. అల్లం పేస్ట్ వేసేద్దాం. నేనైతే దంచి పెట్టుకున్నానండి, అబద్ధం ఎందుకు చెప్పాలి. అల్లం పేస్ట్ కూడా వేస్తున్నా, రెడీగా దంచలేదు, దంచి పెట్టుకున్నా నేను. కాస్తంత పసుపు, అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయితేనే బాగా టేస్ట్ ఉంటుంది కర్రీ, స్మెల్ కూడా పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్తున్నాను అనుకోకాకండి. కాకపోతే నేను చేస్తున్నా కాబట్టి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా వీడియో తీసేటప్పుడు, ఏమనుకోవద్దు. అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. టమాటాలు కూడా వేసేస్తా. ఇందాక ఆనియన్స్ వేగడానికి సాల్ట్ వేసినా కదా, ఇప్పుడు టమాటాలు వేగడానికి కూడా సాల్ట్ వేస్తా. మంచిగా మగ్గిపోతాయి సాల్ట్ వేస్తే. సాల్ట్ వేసినాక ఒకసారి అట్లా కలిపేసి వదిలేయండి, లేకుంటే టమాటాలు మగ్గవు తొందరగా. కలిపేసి మూత పెట్టేసినామంటే మగ్గిపోతాయి. ఇదిగోండి టమాటాలు మగ్గిపోయినాయి బాగా. తగినంత కారం, ఇందాక టమాటా ఉల్లిపాయలు వేయించిన దబ్బర దాంట్లో నీళ్ళు కలిపి పోసిన. ఉప్పు సరిపోయింది లేదు చూద్దాం. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక మా బుడ్డ ఆయన ఉప్పు చూస్తున్నాడు. ధనియాల పొడి వేసేస్తే సరిపోద్ది నాన్న కర్రీ. అసలు చూడు, ఉప్పు కారం సరిపోయిందా? కొత్తిమీర కూడా జల్లేస్తే లాస్ట్కి కర్రీ అయిపోద్ది. ఎమ్మి ఎమ్మిగా ఉంది chicken curry రెడీ. ఇదిగోండి మంచిగా చిక్కగా చేసిన, పలసగా లేదు, ఎంత బాగుంటుందో. అయిపోయింది. అమ్మ అట్లుంది.
బాగుంది.
ఓకే అండి, chiken అయితే ఇట్లా చేసుకొని తినండి, నీసు వాసన అయితే అస్సలు రాదు. ఓకే బాయ్ అండి.